మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నిన్న తలపెట్టిన నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి అంబాజీపేటలో మీడియా సమావేశం నిర్వహించారు. తొలుత నాయకులకు, నియోజకవర్గ కోఆర్డినేటర్లకు, కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలిపారు. మీడియా సమావేశంలో జగ్గిరెడ్డి మాట్లాడుతూ మా ప్రభుత్వ హయాంలో సుమారు యాభై వేల మందికి మెడికల్ కాలేజీలో ఉద్యోగ కల్పన చేశామన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసి తన అనుయాయులకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారన్నారు. పేదలకు ఉచిత వైద్యం అందించే ఆరోగ్యశ్రీ నిర్వీర్యం చేసే కార్యక్రమం ముఖ్యమంత్రి Chandrababu చేపట్టారని, అందుకని నెట్వర్క్ ఆసుపత్రులకు ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించడం మానేశారన్నారు. సుమారు పదిహేడు నెలల కాల వ్యవధిలో మీరు ఎక్కడ గృహ నిర్మాణాలు చేపట్టారు? మా ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇళ్ల స్థలాల్లో ఇళ్లు నిర్మించుకున్న వారితో నిన్న సామూహిక గృహప్రవేశ కార్యక్రమాలు నిర్వహించడం విడ్డూరంగా ఉందని ఆయన దుయ్యబట్టారు.
ఒకటి రెండు పనులు చేస్తారని ఇప్పుడు మేము చెప్పినట్లు మీద ఏమన్నా సిగ్గాన్ని బుద్ధి చేసింది అనుకోండి, కనీసం ఈ ప్రభుత్వం కూడా ఆ ఇల్లు ఇల్లు కట్టుకునే వాళ్ళు బిల్లులు రిలీజ్ చేస్తే వాళ్ళు కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు, అంతే కదమ్మా. అంతేగాని అప్పుడు జగన్మోహన్ గారి ఇచ్చిన ఇళ్ల స్థలం మరి గన్నవరం నియోజకవర్గ YSRCP కోఆర్డినేటర్ గారు కానీ లేదా ఉన్నటువంటి నాయకులు, కేడర్ అందరినీ కూడా అభినందించడం జరుగుతుంది. అలాగే నిన్న ఏదైతే మరి పి గన్నవరం నియోజకవర్గంలో మరి ఏదైతే ప్రజలకు అవసరమైనటువంటి ఈ మెడికల్ కాలేజీలు ప్రజల యొక్క ఆస్తులు ప్రజలకే దక్కాలనేటువంటి ఒక ప్రతిపక్షం యొక్క వినతి కనీసం ఇక్కడ ఒక ఆర్డీఓ గారికి కానీ లేదా ఎంఆర్ఓ గారికి కానీ ఇవ్వడం కూడా కుదరదనే విధంగా ఇక్కడ ప్రతిపక్షాలు ఇక్కడ కోఆర్డినేటర్ మీద, మండల కన్వీనర్ల మీద, అదేవిధంగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే గారి మీద, ఇంకా ఉన్నటువంటి మరి కార్యకర్తల మీద వారు చేసినటువంటి కార్యక్రమాల్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ ఏదైతే నాయకుల యొక్క బాధ్యత, ప్రతిపక్షాలు అధికార పక్షం, ప్రతిపక్షం ప్రజల్లో పడుతున్న ఇబ్బందుల్ని ఒక విమర్శ రూపంలో చేస్తే దానికి ప్రభుత్వాలు సరి చేసుకుని అవసరమైతే తగినటువంటి పాలన అందించడం ప్రభుత్వం యొక్క బాధ్యత. అంతేగాని నిన్న ఏదైతే ఈ మెడికల్ కాలేజీ మీద ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మరి కోఆర్డినేటర్ గారు కానీ ఇతరులందరూ బయలుదేరి వెళ్తూ ఉంటే దానికి పోలీసులు వ్యవహరించినటువంటి తీరు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పోలీసులు వ్యవహరించిన తీరుని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుచేతంటే వారిని ఆపడం తప్పు కాదు, కానీ వారు వెళుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి కోఆర్డినేటర్ గారి యొక్క సెల్ ఫోన్ సైతం లాగేసుకుని సాయంత్రం మళ్ళీ మీ ఇష్టానుసారంగా మీరు ఇవ్వడం అంటే, నేను ఇక్కడ ఉన్నటువంటి జిల్లా ఎస్పీ గారిని, పోలీస్ యంత్రాంగాన్ని అందరినీ కూడా అడుగుతున్నా, ఏ చట్టంలో మీకే అధికారం కల్పించారో అని అడుగుతున్నాను. ఇవి సరిపోదన్నట్టు మళ్ళీ ఎవరైతే పాత జన్మభూమి కమిటీ మెంబర్లు ఉన్నారో వారిని మళ్ళీ పేరు మార్చి, Chandrababu నాయుడు గారి యొక్క నైజం పేరు మార్చి మళ్ళీ దండుకోవడానికి జన్మభూమి కమిటీ మెంబర్లు అని చెప్పి ప్రమాణ స్వీకారాలు చేయించిన విషయం ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన విధంగా ముప్పై రెండు లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాడు, మీరు ఎంతమంది ఇస్తారో ఇవ్వండి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చేటువంటి ఇళ్ల స్థలాలు, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో శాంక్షన్ అయినటువంటి ఇళ్ళు ఈ రోజుల్లో ప్రజానీకం అప్పులు చేసి కట్టుకుంటే అక్కడికి వెళ్ళి మేము తగుదనమ్మా పిలవని పేరంటానికి ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెళ్ళి ఫోటోలు తీయించుకునే తతంగం ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. అలాగే ఇళ్ల స్థలాల విషయంలో మరొక విషయం అదేమిటంటే, ఆల్రెడీ కట్టుకున్న ఇళ్ళు మా సొంతూరు గోపాలపురం గ్రామం, గోపాలపురం గ్రామంలో రెండు వేల ఆరులో మేము పట్టాలు పట్టాలు రాజశేఖర ప్రభుత్వంలో పట్టాలు ఇస్తే అందులో సుమారు నలభై మంది ఇల్లు కట్టుకున్నటువంటి వారు. ఆ ఇల్లు కట్టుకున్న వారికి మళ్ళీ వాళ్ళ వారికి నోటీసులు ఇచ్చి మీరు ఇల్లు ఏ రకంగా కట్టుకున్నారు, మీకు ఎవరు ఇచ్చారు, మీకు అర్హత ఉందా లేదా అని చెప్పి ఇవాళ పచ్చమూకలు డబ్బులు దండేసుకోవడం కోసం మరి వారికి నోటీసులు ఇచ్చిన సంగతి అంతా చూస్తూ ఉన్నాం. ఒకవైపు నోటీసులు ఇచ్చి ప్రజల దగ్గర మరి దండుకోవడానికి కార్యక్రమాలు చేస్తూ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయలేక జమ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాల్ని ఈరోజు వాటి దగ్గర నుంచి ఫోటోలు తీయించుకోవడానికి మీకు సిగ్ సిగ్గేయట్లేదా అని CHANDRABABU నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా. అలాగే ఏదైతే నిన్న ఉన్నటువంటి నాయకుల మీద కానీ ఇళ్ల మీద కానీ వాళ్ళ ఇళ్లకి పోలీసులను పంపించి వారి కనీసం ఇల్లు దాటకుండా వారి యొక్క సెల్ ఫోన్లు కూడా లాక్కునే విధంగా ఇవాళ పోలీసు అధికారులు ఈ రకంగా చేయడం ఇది కూడా మరి ఖండిస్తూ ఉన్నాం. ఈ రకమైన కార్యక్రమాలు చేయడం సబబు కాదు. మీ విధుల వరకు మీరు పరిమితం అవ్వాలి తప్ప ఒక కోఆర్డినేటర్ యొక్క సెల్ ఫోన్ లాక్కునేటువంటి హక్కు ఈ పోలీసుకి ఎవరిచ్చారో వారు నిజంగా వారికి చిత్తశుద్ధి ఉంటే వారు దీని మీద క్లారిటీ ఇవ్వాలని చెప్పి.